తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్లస్ మా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ మరియు యావత్ తెలంగాణ స్టేట్ నుంచి కూడా, యావత్ తెలంగాణ స్టేట్ ప్రజలు కూడా చాలా హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఎస్టీ వాళ్లకు సముచిత స్థానం కల్పించారు కాబట్టి డిప్యూటీ స్పీకర్ అనే పదవి మన డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి ఇవ్వటం హర్ష వ్యక్తం చేస్తున్నాం. చాలా శుభప్రదం. మళ్ళీ మరియు ముఖ్యమైనది ఏంటంటే పేదవారికి అన్నం గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పారు తప్ప ఇవ్వలేదు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు వారి మీద ప్రేమ ఉంచి ప్రేమతోటి పెద్ద కొడుకై పేదవారికి అన్నదానం మహా గొప్పదని ఆలోచించి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అది చాలా అనుకూలమైన విషయాలు. ఆ కార్యక్రమాన్ని ఎవరు చేయలేదు, చేస్తామన్నారే తప్ప కానీ చేయలేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా పేదవారికి ఎంతో అవసరమైంది. ఇల్లు లేని వాళ్ళకి అది న్యాయపరమైన వ్యవహారం. అది ఒకటి. రేషన్ కార్డులు ఇవ్వటం ఎవరు ఇయ్యలే, ఏ గవర్నమెంట్ కూడా ఎప్పుడు ఇయ్యలేదు. అది కూడా న్యాయపరమైన వ్యవహారం కాబట్టి అన్ని ఆలోచించి ముఖ్యమంత్రి గారు పేదవారి మీద చాలా ప్రేమతోటి ఆయన అన్ని నిత్యకృత్యంతో వ్యవస్థ ఆలోచించే, ఆయన అన్ని ఆలోచన పనులు ఆలోచించే ఈ పేదవారికి ఇవన్నీ కల్పించడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా రైతు రుణమాఫీ అయితేంది, రైతు బంధు అయితేంది, ఇందిరమ్మ ఇల్లు అయితేంది, ప్లస్ బస్సు, ఫ్రీ బస్ అయితేంది, ఇవన్నీ కూడా ఆయన పెద్ద మనసుతో ఆలోచించి పేదవారికి ఇంకా దగ్గర కావాలి, ఇంకా చాలా పనులు చేయాలనే ఆలోచనతోటి ఆయన సంపాదించుకోవడం బొచ్చెడు ఉంది, ఆయనకి ఏం తక్కువ లేదు. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ గతంలో వచ్చిన వాళ్ళందరూ ఏదో చేసుకున్నారు, దోసుకొని పోయారే కానీ ఇలాంటి పనులు ఎవరు చేయలేదు. ముఖ్యమంత్రి గారు ఈ పేదవారంటే ఆయనకు చాలా అపారమైన ప్రేమ కాబట్టి ఆయన ఆ పనులు చేయడం హర్ష వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా మా రామచంద్ర నాయక్ గారికి, డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి ఆ డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం మా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ తరఫున, మా ముఖ్యంగా లంబాడీల తరఫున చాలా హర్ష వ్యక్తం చేస్తున్నాం. ఆయనకు రామచంద్ర నాయక్ గారు కూడా డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో రైతులను కానీ, పేదవారిని కానీ, కార్యకర్తని కానీ, కింది స్థాయి ఉన్న కార్యకర్తని కూడా మంచిగా చూసుకోవడం జరుగుతుంది. గతంలో కాకుండా ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా ఏ టైం అంటే ఆ టైం ఆయనే మళ్ళీ ఆలోచించి మళ్ళీ ఫోన్ చేసి రెస్పాన్స్ అయ్యి రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, ఆ రైతు కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. కాబట్టి ఆయన మరీ 5-10 సంవత్సరాలు కాదు, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 10-15 సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉంటాం. మరి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అవుతారు. బీఆర్ఎస్ పార్టీకి ఇక ఉండే మనుగడే లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో కలిసిపోతుంది.